Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు నేను మటన్ కర్రీ తయారు చేయడం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా చాలా టేస్ట్గా చాలా అంటే చాలా బాగుందండి. ఈ మెజర్మెంట్లో చేయండి, ఒకసారి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, దీనికైతే నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. ఇలా గ్రేవీ కోసం నేను ఉల్లిపాయ ముక్కలు అయితే 4 ఉల్లిపాయలు అయితే కట్ చేశానండి. 4 ఉల్లిపాయలు, 8 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టానండి. అవి ఇలా పాన్ పెట్టి ఆయిల్ వేసి అందుట్లో ఫస్ట్ ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. గుప్పుడు కొత్తిమీర వేసి అవి ఫ్రై అవుతూ ఉండగా పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొత్తిమీర మటన్ అండి ఇది, అందుకు ఫస్ట్ కొత్తిమీర వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ బట్టి డిఫరెంట్గా ఉంటుందండి ఫ్లేవర్ అయితే. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్టు, ఇవి బాగా కలియబెట్టుకోవాలి. మగ్గబెట్టాలండి. నీరు తొందరగా బయట వస్తుందనగా ఇలా సాల్టు పసుపు వేసానండి. ఇందులో కచ్చబచ్చ బాగా మెత్తగా దంచుకుని వేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదైతే బాగా వాష్ చేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని అప్పుడు వేసుకోవాలండి మటను. ఒకసారి కలియబెట్టి మూత పెట్టుకోవాలి, నీరు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, లవంగ మగ్గులు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను కనుక ఇష్టమైతే కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి కూడా టేస్ట్ బాగుంటుంది. దీనికైతే టేబుల్ స్పూన్తో 2 స్పూన్లు పెద్ద స్పూన్ తోటి అండి కారం వేసాను. నీరంతా దగ్గర పడేటప్పుడు ఇలా వేసుకోవాలి కారం. ఫస్ట్ వేసేస్తే అడుగంటుతుంది కనుక ఇలా వేసుకోవాలండి కారం. కొంచెం నీరంతా దగ్గరికి అవ్వాక వేసుకోవాలి. ఇప్పుడు అదే నీరులో ఉడికించుకోవాలండి. కారం వేసాక వెంటనే వాటర్ వేయకూడదండి. నీళ్ళు వేస్తే వెంటనే నీళ్ళు వేస్తే పచ్చివాసన వస్తుంది కారం కనుక. ఆ నీరంతా మగ్గే వరకు ఉడకపెట్టుకోవాలి. నీరంతా దగ్గర పడ్డాక అందుట్లో కప్పు వాటర్ పోస్తానండి. మొత్తం సిమ్లో పెట్టే ఉడికించుకోవాలండి మటన్ అయితే. సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే ఐలో పెట్టకూడదు అసలు. కుక్కర్ కూడా పెట్టకూడదండి. కూర అంటే చప్పగా వస్తుంది కుక్కర్ పెడితే. కుక్కర్ పెట్టకుండా ఇలా సిమ్లో పెట్టి ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుందండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలా దగ్గర పడుతుంది అన్నప్పుడు వేసుకోవాలండి మనం పట్టిన మసాలా అయితే. హాఫ్ కిలో మటన్ కనుక నేను చెప్పిన కొలతలు క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. అదే ఎక్కువ ఉంటే మనం డబుల్ క్వాంటిటీ వేసుకోవాలండి మసాలాలు. కేజీ ఉందంటే డబుల్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర వేసానండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు సిమ్లో పెట్టే మగ్గబెట్టుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.